ఎలాంటి రాజకీయ కక్షలు కానీ అనుమానమైన పరిస్థితులు కానీ కనపడలేదండి డిఎస్పీ గారికి. అంటే అతనే నరికేసుకున్నాడు అంటారు. అయితేనే ఎవరి మీద అనుమానం కూడా రావట్లేదట డిఎస్పీ గారికి. రాజకీయ కక్షలు కాదు, ఎవరి మీద అనుమానం కూడా లేదు, ఎవరి మీద అనుమానం వస్తలేదట అతను తిరుగుతుంటే. అందుకని అతను డైరెక్ట్గా వచ్చి చెప్పేస్తున్నాడు. పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్టు ఈ సాక్ష్యాన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అఫీషియల్ పేజీల్లో అబ్బాయి ఇది రాజకీయ హత్య కాదంటే ఇక డిఎస్పీ గారు చెప్పారు. ఇంకా టీడీపీ డిఎస్పీలు లేరండి, టీడీపీకి డిఎస్పీలు ఉండరు, ప్రభుత్వానికి అధికారులు ఉంటారు టీడీపీ హయాంలో. జగన్ హయాంలో మాత్రమే జగన్ డిఎస్పీలు, జగన్ పోలీసులు, జగన్ ఎస్ఐలు ఉంటారు తప్ప వేరే టీడీపీ ప్రభుత్వంలో కానీ మరో ప్రభుత్వంలో కానీ ఆ పార్టీలకు సంబంధించి ఉంటారు, ప్రభుత్వానికి ఉంటారు. ఆలోచించండి, ఇక్కడ ఎంత సింపుల్ లాజిక్ ఇది. గుర్తు తెలియని వ్యక్తులు చంపారు, కానీ ఇది రాజకీయ హత్యగా కనిపించట్లేదు డిఎస్పీ గారికి. అది జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ అతని సాక్ష్యం. వీళ్ళు రాజకీయ హత్యలు చేస్తున్నారు, ఎవడన్నా ఒకవేళ కోపం వచ్చారో మా ఓడి చంపావు అని చెప్పి అన్నాడా, ఇక అంతే, వెంటనే పంచులు పైకెత్తి ఢిల్లీ లాగెత్తేస్తారు. ఢిల్లీ పారిపోయి లావో దీపో మన గోల, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావద్దండి, శాంతి భద్రతలు లేవండి, మమ్మల్ని చంపేస్తున్నారండి, మమ్మల్ని కొట్టేస్తున్నారండి, మమ్మల్ని ఇచ్చేస్తున్నారండి, చిచ్చి ముండే ఏడుపులు చిరాగేస్తున్నారా బాబు. అదండి పరిస్థితి.
జై భీమ్ అందరికి కాదు, జై భీమ్ rajesh అన్న. అన్నా నువ్వు అస్సలు కేకన్నా, నువ్వు ఎవరు ఎట్ట చంపుతారో ఎప్పుడు చంపుతారో అన్నీ చెప్పేస్తావన్నా నువ్వు. ఎలా అన్నా ఇంత తెలివి? చదువుకో అంటే ఏమన్నా అమ్మ, ఏ పోలీసుడివో ఏ లాయర్వో జడ్జివో అయ్యేవాడివి, అనవసరంగా టీవీలో చెప్పుకుంటాను. నీకెందుకన్నా ఉడతకెందుకన్నా ఊళ్ళో పెత్తనాలు? నువ్వు మళ్ళా మాట్లాడతాను ఓ అని చించుకొని గుడ్డలు చించుకొని ఏం చెప్పాలంటే సిగ్గు అనిపిస్తుందంట నీకు. నీకేమనిపిస్తుంది అన్న సిగ్గు? సరే వాళ్ళు ఎవరో చంపుకున్నారు, నీకు అన్ని ప్రూఫ్లు తెలుసు కదా, పోయి చెప్పు. ఎస్ఐకి కూడా డిఎస్పీకి కూడా తెలియదంట, ఇప్పుడు నీకు తెలిసింది కదా, నువ్వు పోయి చెప్పు. దానివల్ల పోయేదేముంది? సాక్ష్యాలు పెట్టు, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకో, నువ్వే తోపు. ఇప్పుడు మా పదవి నీకుంది. సరే సింపుల్ లాజిక్, జగన్ అనేవాడు చంపించాడు అని నువ్వు అంటాను. వాళ్ళ పదవిలో ఉన్నప్పుడు వాళ్ళు చంపించారు, అది ఓకే అనొచ్చు. ఇప్పుడు నువ్వు అది ఎప్పుడుదో తీసుకువచ్చి ఇప్పుడు దానికి లింక్ పెట్టి వాడెవడో రాతపూర్వకలో చరిత్రలో రాసినట్టే మొత్తం తప్పులు ఉన్నాయి. ఈ కాలంలో రాసిన మాటలు నువ్వెట్లా నమ్ముతాను? ఏదైనా ఒక ఆచితూసి మాట్లాడు. నీకు కూడా ఒక సైన్యం ఉంది. నువ్వు పవన్ కళ్యాణ్ కూడా ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ సార్ని కూడా బాగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినావు. తర్వాత మాట్లాడితే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ మాకు వద్దు, మా దాంట్లో వద్దని చెప్పినోడు నువ్వు. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు నీకు సీటు ఇవ్వలేదని? నీకుంది ముందల్ల మహారాజేష్ గారు, నీకు ముందల్ల ఉంది ముసళ్ళ పండగ. ఎందుకంటే జనసేన పార్టీ వాళ్ళు ఖచ్చితంగా నీకు బ్యాండ్ బరాజా చేస్తారు ఖచ్చితంగా. నువ్వు ఎప్పుడన్నా వీడియోలో లాస్ట్ చివరిలో జై భీమ్ అంటావు, జై తెలుగుదేశం అంటావు, జై చంద్రబాబు అంటావు తప్పక జై పవన్ కళ్యాణ్ అనడం లేదు. నువ్వు చూస్తా అంటే అందరు చూస్తారు, నీకు ఇట్నే ఉంటుంది. కొద్ది రోజుల క్రితం బాగానే చేసినావు, నీకు సీటు జనసేన వల్ల రాలేదని నీకు బాగా గ్రజ్జు ఉంది లోపల, అది తగ్గించుకో కొంచెం. తర్వాత ఇన్వెస్టిగేషన్ వాళ్ళు జగనే చేపించిండు, జగనే ఇది చేసిండు అదంట. మళ్ళీ ఢిల్లీ పోయి జగన్ ఏదో గొడవ పడుతుంట, హత్య రాజకీయాలు చేస్తారు, రాజకీయం రాష్ట్రం తగలబడిపోతుంది, మీకు ఏమంటారు డబ్బులు ఇవ్వకండి చెప్పి జగన్ ధర్నా చేస్తానంట ఢిల్లీలో. నువ్వు పోయి ధర్నా చేయి, డబ్బులు ఎండయ్యా సార్ మా ఊళ్ళో రాజకీయాలు హత్యలు జరగడం లేదని. అంటే టీడీపీ వాళ్ళు చంపితే మంచిది, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చంపితే చెడ్డది. అంటే మీరేదో దొబ్బుకుంటూ పోయేదంట. నువ్వు వినుకొండలో జరిగిన కేసు గురించి ఎంత సింపుల్గా మాట్లాడతావు, నీకు అసలు సెన్స్ ఉందా? వాడిని అటుపక్క కర్నూలులో చంపిన వాడు మనిషే, ఇక్కడ వినుకొండలో చచ్చిపోయిన వీళ్ళు మనుషులే. ఫస్ట్ వాడు మనిషి అనేది గుర్తించు, పార్టీ పరంగా కాదు. నీకు మళ్ళీ ఒక సబ్స్క్రైబు నీ మాటలకు ఇచ్చేవాళ్ళు ఏందో ఒక్కొక్కడు. నాకు ఒకటి అర్థమవుతుంది, యూట్యూబ్ లేకొచ్చి పార్టీలను తిట్టినోడే పార్టీ సీట్ ఇస్తారు. ఇది నీ వల్లే నాకు తెలిసింది, నాకు నిజంగా అంతకుముందు తెలీదు. నేను కూడా ట్రై చేయాలి, టీడీపీలో కానీ, జనసేనలో కానీ, బీజేపీలో కానీ, లేకపోతే వైఎస్ జగన్ వల్ల కానీ ట్రై చేస్తా, నీ వల్లే తెలుసుకున్నా.